జయ దుర్గా భవాని మా అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగానే ఉన్నారని ఆశిస్తున్నాను. మీ పర్సన్ feelings ఎలా ఉందో తెలుసుకోండి ఈరోజు. మీ పర్సన్ ఏంటంటే సోల్ పర్పస్, వాళ్ళ సోల్ పర్పస్ ఏంటో వాళ్ళు తెలుసుకోవాలనుకుంటున్నారు. అంటే మీ వైపుకి రావటానికి వాళ్ళు ఎంతో ట్రై చేస్తున్నారు. ఫుల్ఫిల్మెంట్ అంటే ఇన్నర్ హీలింగ్. వాళ్ళు మీ దగ్గరికి వస్తేనే వాళ్ళకి సంతోషం అనేది అనిపిస్తుందంట. అంటే వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉందంటే ఇక్కడ మీరు లేకపోతే వాళ్ళ లైఫ్ లేదు అననే ఫీలింగ్ వచ్చి ఇప్పుడు మా పర్పస్ ఏంటి, మేము మా పర్సన్స్ దగ్గరికి రావాలి అని చెప్పి వాళ్ళు ఫీల్ అవుతున్నారు. అందుకే వాళ్ళు మిమ్మల్ని ఎత్తుక్కుంటూ వస్తారు. కనెక్షన్, మీ ఇద్దరు కనెక్షన్ భగవంతుడు కలిపిందే, ఇది విడదీయటానికి ఎవరికి వల్ల కాదు. అందుకే మీరు ఎంత దూరంగా ఉన్నా కానీ మీ పర్సన్స్ మీ ఇద్దరు కలుసుకుంటారు, ఖచ్చితంగా కలుసుకుంటారు. అది విక్టరీ చూసారా, మీ ఇద్దరు ఖచ్చితంగా కలుసుకుంటారు. మిమ్మల్ని కలుసుకున్నందుకు మీ పర్సన్స్ కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. ఇంకా వాళ్ళ ఇన్నర్ feelings చెప్తూ ఉంటే మీకు కూడా ఇంకా చాలా హ్యాపీగా ఉంటుంది. అంటే మనసు విప్పి మాట్లాడుకుంటే ఎంత సంతోషంగా ఉంటుందో అది మీరు కంటి ముందు చూస్తారు. ఫ్యూచర్లో మీ కంటి ముందు జరుగుతుంది అది. అది మీరు చూసి ఆనందిస్తారు. అప్పుడు ఎక్కడలేని ఆనంద బాష్పాలన్నమాట. మీరెంత స్ట్రాంగ్గా ఉన్నారో మీ నమ్మకమే మీ ఇద్దరిని కలుపుతుందమ్మా. మీ పర్సన్ని మిమ్మల్ని కలుపుతుంది. ఇక్కడ అమ్మ అన్న ఏమనుకోద్దండి, ఇక్కడ మేల్ ఫీమేల్ అందరికీ వస్తుంది ఇది. రియాలిటీ ఎవరెవరైతే మిమ్మల్ని చెడుగా చూపించాలనుకున్నారో వాళ్ళ రియాలిటీ ఇప్పుడు బయటపడబోతుంది. మీరేం టెన్షన్ తీసుకోవద్దు, భగవంతుడే మీకు తోడుగా ఉన్నాడు. మీ ఇద్దరి లైఫ్లో చేంజెస్ స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి మీకు మళ్ళీ రీయూనియన్ అనేది ఉంది. ఓకే, భగవంతుడు మళ్ళీ మీ జీవితంలో ఆ వెలుగును తీసుకురాబోతున్నాడు. చాలా సంతోషంగా ఉండండి. ఓకే, పాజిటివ్గా థింక్ చేయండి, పాజిటివ్గా అంటూ ఉండండి, జరుగుతుంది ఖచ్చితంగా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి, కమెంట్స్ ఖచ్చితంగా పెట్టండి, రెజొనేట్ అవుతుంది మీకు. ఓకే, జయ దుర్గా భవానిమ్మ.